Hi friends, welcome to Vinod Patil channel. నేను మీకు ఇవాళ చూపిస్తున్న వీడియో దేని గురించి అంటే, తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీలు అంటే షెడ్యూల్ కులాలకు సంబంధించిన వర్గీకరణ బిల్లు ఆమోదం పొందిందనమాట. చాలా మందికి ఒక కన్ఫ్యూజన్ ఉందన్నమాట, ఏ కులము ఏ గ్రూప్ లో ఉందో తెలియదు. దానికి సంబంధించిన డీటెయిల్స్ నేను మీకు ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాను. రాష్ట్రంలో ఎస్సీలను మూడు గ్రూపులుగా విభజిస్తూ జస్టిస్ షమీం అఖ్తర్ కమిషన్ నిర్ణయం తీసుకుంది. ఆయా వర్గాలు జనాభా, సామాజిక, ఆర్థిక, విద్యా అంశాలను పరిగణలోకి తీసుకొని ఎస్సీలను మూడు గ్రూపులుగా వర్గీకరించింది. దాని ప్రకారం గ్రూప్ వన్లో అత్యంత వెనుకబడిన పదిహేను కులాలకు మూడు పాయింట్ రెండు ఎనిమిది ఎనిమిది శాతం జనాభా, ఒక శాతం. అలాగే గ్రూప్ టూలో మాదిగ దాని ఉపకులాలుగా ఉన్న పద్దెనిమిది కులాలకు అరవై రెండు పాయింట్ ఏడు నాలుగు ఎనిమిది శాతం ఉన్న జనాభాకు తొమ్మిది శాతం రిజర్వేషన్లను, గ్రూప్ త్రీలో మాల దాని ఉపకులాలుగా ఉన్న ఇరవై ఆరు కులాలకు సంబంధించి ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఆరు శాతం జనాభా ఉన్న వారికి ఐదు శాతం చొప్పున రిజర్వేషన్ కేటాయిస్తూ అసెంబ్లీలో బిల్లు పాస్ చేయడం జరిగిందనమాట. నేను ఈ వీడియోలో మీకు ఏ కులం వారు ఏ గ్రూప్లో ఉన్నారు, వారికి ఎంత రిజర్వేషన్ కేటాయించడం జరిగిందో దాని గురించి క్లుప్తంగా చెప్తాను. ముందుగా తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ ఉపకులాలకు సంబంధించి యాభై ఆరు కులాలు ఉన్నాయన్నమాట. వీటిని మూడు గ్రూపులుగా వర్గీకరించారు. తెలంగాణ రాష్ట్రంలో షెడ్యూల్ కులాలకు సంబంధించి యాభై ఆరు ఉపకులాలు ఉన్నాయన్నమాట. వీటిని మూడు గ్రూపులుగా వర్గీకరించారు, group one, group two, group three. దీనికి సంబంధించి మొత్తము పదిహేను శాతం రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. ఈ రిజర్వేషన్లు ఇప్పుడు క్లుప్తంగా చూద్దాము. గ్రూప్ వన్ సంబంధించి ఒక శాతం కేటాయించడం జరిగింది. ఇందులో పదిహేను కులాలు ఉన్నాయన్నమాట. వీరి జనాభా వచ్చేసి మూడు పాయింట్ రెండు ఎనిమిది శాతం జనాభా. గ్రూప్ టూకు వచ్చేసి తొమ్మిది శాతం కేటాయించడం జరిగింది. ఇందులో పద్దెనిమిది కులాలు ఉన్నాయి. వీరి జనాభా వచ్చేసి అరవై రెండు పాయింట్ ఏడు నాలుగు శాతం జనాభా. గ్రూప్ త్రీకి సంబంధించి ఐదు శాతం రిజర్వేషన్ కేటాయించారు. ఇందులో ఇరవై ఆరు ఉపకులాలు ఉన్నాయి. వీరి జనాభా వచ్చేసి ముప్పై మూడు పాయింట్ తొమ్మిది ఆరు శాతం జనాభా. వీరికి ఐదు శాతం రిజర్వేషన్ కేటాయించడం జరిగింది. ఇప్పుడు ఏ గ్రూప్ లో ఏ కులం ఉందో చూద్దాం. ముందుగా గ్రూప్ వన్ సంబంధించి చూద్దాం. ఇందులో పదిహేను ఉపకులాలు ఉన్నాయి. మొదటిగా బాపురి, బేడ లేదా బుడగజంగం, చచాటి, డక్కల్, డొక్కల్వార్, జగ్గలి, కొలుపుల వాన్లు, పంబాల, పంబాడ, పంబండి, మాంగ్, గరోడి, మన్నె, మఫ్తి, మాతంగి, మెహతర్, మాండాల, సంబన్, సప్రు. ఇవన్నీ గ్రూప్ వన్ సంబంధించిన ఉపకులాలు అన్నమాట. ఇక గ్రూప్ టూకు సంబంధించిన ఉపకులాల లిస్టు చూద్దాం. గ్రూప్ టూకు సంబంధించి పద్దెనిమిది ఉపకులాలు ఉన్నాయి. ఇందులో మొదటగా అరుంధతీయ, బైండ్ల, చమోర్, మోచి, మూచి, చమర్ రమిదాస్, చమర్ రోహిదాస్, చంబార్, చండాల, దండాసి, డోమ్, డోంబర, పైడి, పాను, ఎల్లమ్మల్వార్, ఎల్లమ్మలవాండ్లు, గోడారి, జాంబవులు, మాదిగ, మాదిగ దాసు, మఫ్తీన్, పామిడి, పంచమ, పరియ, సమగర, సిందోళ్ళు, వీరినే చిందోళ్ళు అని కూడా అంటారు, యాటల, వల్లువన్. ఇవి గ్రూప్ టూకు సంబంధించిన పద్దెనిమిది ఉపకులాలు. ఇక గ్రూప్ త్రీలో ఉన్న ఉపకులాల వివరాలు ఏంటో చూద్దాం. గ్రూప్ త్రీకి సంబంధించి ఇందులో ఇరవై ఆరు ఉపకులాలు ఉన్నాయి. వాటి వివరాలు ఇప్పుడు చూద్దాం. మొదటగా ఆది ఆంధ్ర, ఆది ద్రావిడ, అనామక, అరెమాల, అర్వమాల.
బారికి, బ్యాగర లేదా బ్యాగరి, చలవాడి, డోర్, గాసి లేదా హడ్డి లేదా రెల్లి, చాచండి, గోసంగి, హోలేయ, హోలేయ దాసరి, మాదాసి కురువ, మాదారి కురువ, మహర్, మాల, మాల అయ్యవార్, మాల దాసరి, మాల దాసు, మాల హన్నాయ్, మాల జంగం, మాల మస్తి, మాల సాలె లేదా నేతకానే, మాల సన్యాసి, మిత అయ్యల్వార్, సాకి లేదా మోటి లేదా తోటి, ఇక లాస్ట్కి వచ్చేసి రెల్లి కులం అనమాట. ఇవి గ్రూప్ త్రీకి సంబంధించిన ఇరవై ఆరు ఉపకులాలు. ఈ విధంగా మూడు గ్రూపులుగా వర్గీకరించడం జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.